హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MDTV veg food channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ముందుగా మీ అందరికీ చాలా చాలా thank you so much మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. ఈ ఇయర్ అయితే మనకి ఇంకా చింత చిగురు సీజన్ వచ్చింది, అయిపోతుంది కూడా. మేము ఇంతవరకు అయితే తినలేదనమాట. ఇంకా ఊరు నుండి వచ్చేటప్పుడు మా అమ్మ పంపించింది. దీంతో మనకి నచ్చిన అన్ని రెసిపీస్ చేసుకున్నాం అనమాట. అన్నీ ఏమేం చేయాలో ఒక్కొక్కసారి కొనుక్కొచ్చిన ఒక్కొక్కటి చేసుకునే వాళ్ళము. ఈసారి మాత్రం కొంచెం ఎక్కువగానే పంపించింది. దాంతో అయితే 3 రెసిపీస్ చేసుకున్నాము. ఇది వెజ్ కాబట్టి ఇంకా ఎగ్ వేసేసి ఒకటి ఫ్రై చేశాను, కొంచెం పప్పు వేసేసి చింత చిగురు పప్పు చేశాను. ఇంకెప్పటికీ మనకి ఫేవరెట్ అయిన ఆనియన్స్ అలాగే చింత చిగురు కర్రీ అయితే చేశాను అనమాట. 3 వెరైటీస్ కూడా ఒకేసారి చేశాను, మళ్ళీ పాడైపోతుందేమో అనేసి భయమేసి. కర్రీ చేసి పెడితే మనకి పాడవదు. చింత చిగురు కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టినా ఒకరోజు 2 రోజులకి కొంచెం మెత్తగా అయిపోయినట్టుగా అనిపిస్తుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది ఆకు. కాబట్టి నేను వెంట వెంటనే చేసేసాను అనమాట. మీకు ఏ రెసిపీ ఇష్టమో చింత చిగురుతో చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి.
నాకు చింతచిగురు టమాటా ఇష్టం.
మీరు ఈ సీజన్ వచ్చిన తర్వాత ఎన్నిసార్లు తిన్నారో కూడా కామెంట్ చేయండి. మేమైతే ఎప్పుడైనా సీజన్లో వచ్చే కనీసం 5-6 సార్లు అయినా తింటాము. ఈసారి మాత్రం చింత చిగురు అసలు టచ్ చేయలేదు. మేము వెళ్ళినప్పుడల్లా మార్కెట్లో ఉండట్లేదు, అందుకని నేనేమో ఈసారి కొంచెం ఎక్కువగా వచ్చిందనమాట. 2-3 సార్లు కొనుక్కొచ్చే అంతా ఇప్పుడే వచ్చేసింది. మొత్తానికైతే పప్పు అయితే పెట్టేశానండి. ఒక గ్లాస్ పప్పుకి పెద్ద పిరికె నిండా చింత చిగురు వేసేసి ఉప్పు కారం పసుపు అన్నీ ఒకేసారి వేసాను. నేను పప్పు ఉడికిన తర్వాత ఎనిపేటప్పుడు వేస్తాను కదా, చాలామంది కారం వాసన రాదా ఇలా ట్రై చేయండి అని చెప్తా ఉన్నారు. ఇది మూడోసారి నేను ట్రై చేయడం. పర్లే బాగానే ఉంది, సేమ్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి అలా ట్రై చేయండి. ఉడికిన తర్వాత ఉప్పు కారం వేసి వేడి మీద ఇట్లా పప్పు గుత్తితో వెనిపేసి తాలింపు వేసుకుంటే కారం స్మెల్ ఏం రాదండి. కామెంట్ చేస్తున్నారు చాలామంది, ఇలా చేసినా అలా చేసినా సేమ్ టేస్ట్ ఒకేలా ఉంటుంది. కాకపోతే కొంతమందికి డౌటు పచ్చిగా ఉండదా అనేసి. నేను కూడా ఇలా ట్రై చేశాను అనమాట. ఇలా ఏంటంటే మనం ఉడికేదాకా వెయిట్ చేసి ప్రెజర్ పోయేదాకా వెయిట్ చేసి మళ్ళీ దాన్ని వేసి కలపకుండా ఈ ప్రాసెస్ మీరు చెప్పింది అయితే కొంచెం ఈజీగా అనిపించింది. ఒక్కోసారి అలా చేస్తాను, నాకు ఇంకా టైంను బట్టి అనమాట. గుర్తుంటే అలా చేస్తాను, లేదంటే ఇలా చేసేస్తాను. పప్పు అయితే పెట్టేసాను అనమాట. బాగా పుల్లగా ఉంది చిగురు, చూసారు కదా ఎంత లేతగా ఉందో అలా ఉంది. నెక్స్ట్ అయితే ఇక్కడ ఆనియన్ కర్రీ చేస్తున్నాను. ఆయిల్ వేసేసుకొని పెద్ద సైజు ఉల్లిపాయలు 2 అంటే ఒక కప్పు నిండా ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. దీనికైతే ఆనియన్స్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది టేస్టు. ఇంకా ఏ వెరైటీస్ చేస్తారో మనకి కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. పప్పు చేస్తాము, ఉల్లిపాయలు వేసి కర్రీ చేస్తాము, ఎగ్ వేసి ఫ్రై చేస్తాము, నెత్తళ్ళు రొయ్యలు కూడా వేస్తాము, ఇంకా పచ్చడి చేస్తాము. ఇంకా కొత్తగా ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే తప్పకుండా చింత చిగురుతోటి కామెంట్ చేయండి. ఇంకొంచెం ఉంది ట్రై చేద్దాము మీరు చెప్పినట్టుగా. ఇప్పుడైతే ఆనియన్స్ మగ్గిపోయాయి కదా, కొంచెం పసుపు వేసేసి ఉడికించిన తర్వాత చింత చిగురు అయితే యాడ్ చేసుకున్నాను. దీంట్లో క్లీన్ చేయాల్సింది కూడా లేదు, మొత్తం చిగురే ఉంది. ఒక్కోసారి తెంపేటప్పుడు మనకి కొంచెం పెద్ద ఆకులు కూడా వస్తాయి కదా, అప్పుడైతే క్లీన్ చేసుకోవాలి. నా చిన్నప్పుడు మాత్రం బాగా గుర్తు నాకు, ఎవరు చింత చిగురు కర్రీ చేసినా మనం తెంపుకొచ్చిన తర్వాత చాట్లో వేసేసి ఆకులు చిన్న చిన్న పుల్లల్లాగా ఉంటాయి అవన్నీ వేరేసి రెండు చేతులలో వేసుకొని బాగా ఇట్లా నలిపేవాళ్ళు అనమాట. అది పొడి పొడిగా అయిపోయి చిన్నగా అయిపోయేది చిగురు. దాంతో కూర పప్పు చేసేవాళ్ళు. ఎందుకు చేసేవాళ్ళు నాకు అర్థం కాదు, నేను కూడా అడగలేదు. అలానే చేస్తారనుకునే చిన్నప్పుడు అంత డౌట్ రాలేదు. ఇప్పుడు నేను పెద్దయినాక వంటలు చేస్తుంటే వస్తుంది. కాకపోతే నేను అలా చేయలేదు. లేతగా ఉన్న ఆకు కాబట్టి నేనైతే మొత్తం డైరెక్ట్ కర్రీలో వేసేసాను. ఇంకా వేస్ట్ చేయడం ఎందుకు, దాంట్లో తీసి చేరిగి అది ఇది చేసామనుకోండి మొత్తం అంతా పోతుంది అనేసి భయం వేసి మొత్తం అంతా దాంట్లో వేసేసాను. దొరికిందే ఛాన్స్ కదా అనేసి ఇంకా వండుకోవాలి. దాంట్లో శుభ్రం చేస్తూ కూర్చున్నాం అనుకోండి, ఒక్కొక్క ఆకు తీసి సగం సగం అయిపోద్ది అనమాట. అప్పుడు చెరిగి నలిసి చాట్లో వేసి చెరిగి అంత చిగురు చిగురే ఉంచుకొని మిగిలిందంతా బాగా, ఇప్పుడంటే ఓసిడి అవి ఇవి అంటున్నారు కానీ అప్పట్లో వాళ్ళే చాలా నీట్గా చేసేవాళ్ళు, పద్ధతిగా నీట్గా స్లోగా. అంటే ఎప్పటి నుంచో పని స్టార్ట్ చేసేవాళ్ళు. వాళ్ళు ఎక్కువగా మనలాగా ఫోన్లు చూడడం, మధ్యాహ్నం పడుకోవడం, ఇలా టైం వేస్ట్ చేసేవాళ్ళు కాదు కదా. అందుకే వాళ్ళు 3 o'clock నుండే పనులు స్టార్ట్ చేసేవాళ్ళు ఆఫ్టర్నూను. మార్నింగ్ అయితే ఇంకా 4, 4:30కి లేచేవాళ్ళు కాబట్టి వాళ్ళకి అన్ని పనులు చేసుకోగలిగేవారు అనమాట. ఇప్పటి నుంచి ఎందుకు చేస్తారని డౌట్ వస్తుంది. మనమైతే కరెక్ట్గా తినే టైంకి అప్పుడే చేసుకోవాలి, అప్పుడే తినాలి, అప్పుడే పడుకోవాలని చాలామందికి అయితే అప్పుడు ఉన్న లైఫ్ స్టైల్ అది, ఇప్పుడున్న లైఫ్ స్టైల్ ఇదనమాట. బిజీ లైఫ్ అయిపోయారు అందరూ. అందుకే ఇంకా టైంను బట్టి మనం టైంను బట్టి కూడా అడ్జస్ట్ అవ్వాలి. అప్పుడు అలా ఉన్నారు, ఇప్పుడు ఇలా ఉంటున్నాము. అందుకే అంత నీట్గా ఓపిక్గా టైం తీసుకొని, టైం ఉంటే ఒకలా చేస్తాము, టైం లేకపోతే ఒకలా చేస్తాము కదా మనం కూడా. ఒక్కటి కనిపించింది నాకు పుల్ల, దాంట్లో నుంచి వచ్చింది, అది ఒక్కటి తీసేసి ఇంకా పప్పు అయితే మంచిగా ఉడికింది. మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే చాలామందికి ఐడియా ఉండి ఉంటుంది. మేమైతే పప్పు పలచగానే చేసుకుంటాము, కొంచెం మరీ మెత్తగా గంధంలాగా ఉడికించకుండా కొంచెం లైట్ పలుకు, అంటే పలుకు అంటే గట్టిగా కాదు, పప్పు పప్పుగా అనిపిస్తుంది అనమాట కొంచెం. అందులోనూ కొంచెం లూజ్గా ఉండాలి పప్పు, లేదంటే గట్టిగా ఉండి మెత్తగా ఉడికిపోతే అస్సలు ఇష్టం ఉండదు. చేతులకి నోటికి ప్లేట్కి మొత్తం అంటుకుపోయినట్టుగా ఉంటుంది, పప్పు టేస్ట్ తెలియదు. కాకపోతే ఎవరి ఇష్టం వాళ్ళది అనుకోండి. మాకైతే ఇలా ఇష్టం అండి, మా ఇంట్లో అందరికీ ఇలాగే ఇష్టము. నేను ఇలాగే చేస్తాను, మా వాళ్ళు ఇలాగే తింటారు, వాళ్ళకు కూడా అలాగే అలవాటు అయిపోయింది అనమాట. పప్పులో మీకు ఏ పప్పు ఇష్టమో కామెంట్ చేయండి.
నాకు ముద్దపప్పు,
దీవెన్ బాబుకు ముద్దపప్పు, మామిడికాయ పచ్చడి, నెయ్యి,
మామిడికాయ పచ్చడి,
పచ్చి పులుసు. అక్కకి ముద్దపప్పు మామిడికాయ పచ్చడి ఇష్టము, మా దీవెన్ బాబుకి పచ్చి పులుసు ముద్దపప్పు నెయ్యి ఇష్టము. నాకు అసలు పప్పు ఇష్టం ఉండదు, అది ఆల్రెడీ మన వీడియో ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. అంత ఇష్టం ఉండదు. ఒక పూటకి కొంచెం ఏదో వేసుకుంటాను సగం అన్నంలో, కానీ అంత అంత అంటే ఫేవరెట్ అట్లా ఏం ఉండదు.
కొంచెమా? మా అమ్మ ఎక్కువ
నాకు అసలు ఇష్టం కూడా ఉండదు పప్పుతో ఏ రెసిపీ చేసినా. కాబట్టి తప్పదనమాట, పిల్లల కోసం చేస్తాను, ప్రోటీన్స్ కాబట్టి. కూర లేనప్పుడు ఇంకా ఎక్కువ మంది జనం వచ్చినప్పుడు ఉప్మా ఎలా చేస్తామో పప్పు కూడా అలాగే చేస్తాం. మ్యాక్సిమం చుట్టాలు ఇంటికి వెళ్ళినప్పుడు సాంబారు, పప్పు, ముద్దపప్పు, చారు, పచ్చి పులుసు అలా చేస్తూ ఉంటారు. క్వాంటిటీ ఎక్కువైతే ఈజీగా వస్తుంది వండడానికి, టేస్ట్ కూడా బాగుంటుంది, అందరూ తింటారనేసి చేస్తారనమాట. ఈ మధ్య ఉప్మాలు ఏం చేయట్లేదు, చాలామంది ఇంటికి వెళ్ళినా ఇడ్లీ కానీ దోశ కానీ పెడుతున్నాను అనమాట. ఒకసారి పిండి రుబ్బేసి ఉప్మా చేసే వాళ్ళు కూడా ఉన్నారు, కానీ ఇడ్లీ దోశ ఎక్కువ. ఇడ్లీ అయితేనేమో మనం ఒక్కొక్క వాయి వేయంగానే అయిపోతూ ఉంటాయి. కొంచెం చేంజ్ అయిందనమాట. ఫంక్షన్స్లో కూడా టిఫిన్స్ అయితే చాలా వరకు 2-3 రకాలైన పెడుతున్నారు. ఇంకొంతమంది ఉప్మా పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. ఫైనల్గా అయితే పప్పు అయిపోయిందండి. కరివేపాకు లేదు, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికంటే తీసుకొద్దాం అనుకున్నాం కానీ హడావుడిగా వచ్చేసాం అనమాట. దీవెన కొంచెం ఆడిషన్ ఉంటే అసలు ఏమీ అర్థం కాలేదు. మేము ఈవినింగ్ వద్దాం అనుకున్న వాళ్ళము మార్నింగే రావాల్సి వచ్చింది. అందుకే హడావుడి అయిపోయింది. ఇంకో బట్టల వరకు సర్దేసుకుని వచ్చామన్నమాట. అందుకే ఏం తీసుకొచ్చుకోలేదు ఈసారి. చింత చిగురు మాత్రం నాకు లేదనేసి ముందే రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టింది కాబట్టి ఆ కవర్ అందుకొని వచ్చేసాను అనమాట ఇంటికి వెళ్ళి తీసుకొని. ఫైనల్గా అయితే పప్పు అయిపోయింది, చింత చిగురు కర్రీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందనమాట. పప్పు మా వాళ్ళందరూ బాగా తినేశారు. ఇంకా అందరికీ రైస్ పెట్టేసాను. పప్పు వేడిగా ఉంది, కూర వేడిగా ఉంది, అప్పుడే రైస్ కూడా వేడి వేడిగా ఉంది. అందులోనూ ఎండ ఉబ్బరిస్తుంది, సరిపోవట్లేదు అనమాట ఫ్యాన్ గాలి కూడాను. అందుకే పాపం తినడానికి టైం పట్టింది. టేస్ట్ కూడా చూడలేదు. నాకేం ఇంకా అంత వీడియో తీసే అంత ఓపిక అంత లేదు. వీళ్ళు టేస్ట్ చేసి ఆ వేడి వేడి అన్నాన్ని చల్లార్చి టేస్ట్ చేసేసరికి ఉన్న టైం కాస్త అయిపోతుందని. మా అత్తయ్య పప్పు వేసుకోరు కానీ చింత చిగురు కర్రీ వేసుకున్నారు. వాళ్ళు కూడా ఎక్కువ పప్పు వండరు, ఎందుకంటే ఇష్టం ఉండదు అనమాట. అంత పప్పు కూడా తినలేము, కర్రీ వండితే 2-3 పూట్లకు వస్తుంది, మిగులుతుంది అని అంటారు. దీవెన మాత్రం పప్పు వేసుకుని తినేసింది. ఈ మధ్య ఒక 3 మంత్స్ నుండి బాగా అలవాటు అయిపోయింది, పప్పు బాగా తింటుంది. ఇంకా పిల్లల కోసమైనా చేస్తాను. చింత చిగురు రెసిపీస్ అయితే అయిపోయాయి. Thank you so much అండి.